చుట్టాలు వచ్చిల్లే, గీ 200 రూపాయలు కోడి కూర తేరాదు.
మందికి అయ్యేదాకా ఈయనే పంటవా? ఇక చెప్పులు లేవు అని చెప్పులు కొనుక్కుందానికి వచ్చిన. ఆడేవని ఉన్నాయి షాప్ ముంగట, అవే దంచుకొత్తానా. మళ్ళా 40 అంటావు, నీ సిగ్గు తప్పే బతుకు. ఏయ్, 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 అరే, ఏందిరా తెచ్చేది? ఏందిరా ఆగేది? ఇవాళ పొద్దుగాల పోవాలి, మళ్ళీ వచ్చేటందుకు ఎట్లుంటుందో ఏమో. ఏందే? ఏందే అంటే ఇగదా ఇగదా అంటే నీ ఇంట్లోకి రానా? ఏంది చెప్పు.
పోతావు?
నర్సంపేటకు పోతానా.
ఎందుకు?
చెప్పులు కొనుక్కొచ్చుకుందానికి పోతాను అంటున్నా. ఎందుకు, నీకేం పని?
కొంచెం పని ఉన్నది.
పని ఉన్నదంటే ఏం పని చెప్పే నాకు, పొద్దు పోతాను, నేను పోవాలి.
ఏం లేదు చిన్నాయన, చుట్టాలు వచ్చిల్లే, గీ 200 రూపాయలు కోడి కూర తేరాదు. మన ఊళ్ళో చికెన్ సెంటర్లో కోళ్ళు లేయట.
అయ్యా, సీన్ గాని దగ్గర ఉంటాయి కదా కోళ్ళు.
అయిపోయినాయట, కోళ్ళు లేవట.
సరే తీ. మరి ఈ 200కి ఏమొస్తుంది కోడి కూర?
కిలోన్నర దాకా వస్తుంది బాబాయ్.
అంతేనా? సరే తీ. ఇక ఇక ఓ బుజ్జి, ఇంకొక 200 రూపాయలు ఉంటే రాదు. ఒక క్వార్టర్ మందం పైసలే, ఒక క్వార్టర్ మందం పైసలు.
ఆ ఊహ ఎంత బాగుందో.
నేను మళ్ళా రేపు పొద్దుగాల రాగానే ఇస్తా అవతడు, ప్లీజ్.
లేవు బాబాయ్.
లేవా? అయ్యో, చెప్పుల మందం పైసలు ఉన్నాయి కానీ మందుకు లేవే పైసలు, మందుకు లేవే పైసలు. సరే తీ, నేను కొనుక్కొత్తా తీ. చుట్టాలు వచ్చిర్రా? ఏ ఊళ్ళు ఎంచలే? మీ అవ్వగారు వాళ్ళు వచ్చిందా? అయిపోయింది, నేను పట్టుకొత్తా. కానీ నడుచుకుంటా పోయే స్థలకు ఇవాళ అవుతుందో ఏం పాడో నాకు.
సమ్మన్న ఏంది, మూడు రోజులు ఏమో చలి పెడుతుంది.
చలి అంటే మరి ఇప్పుడు పెట్టకపోతే ఎప్పుడు
ఏ, గింత చలి అనే నీ అమ్మ ఎన్నలేదు ఇది.
కొంచెం జరగరాదే.
ఓ, పోరడా, నిమ్మలం కూర్చో, ఆగురా, ఆగురా, అవతల.
అబ్బా వెంకట మామ, ఈ చలికి ఇంతంత మందు తెచ్చుకొని చికెన్ కూర వండుకొని తింటే కమ్మగా ఉంటదేమో.
తెచ్చి పెడితే తినేటోడే కానీ ఎవడన్నా పెట్టి ఉన్నారా?
ఏ, ఆగు వెంకటి, అన్నావు కానీ మాకు ఇక.
బా సమ్మన్న, నువ్వు అసలు నువ్వు అనే మనిషి ఆ మాటేనా సమ్మన్న నువ్వు?
అరే ఇగో.
ఓ, బాగా పెట్టినాడు, బాగా చెప్తానా?
బాగా ఎన్నడూ పెట్టినట్టు చెప్తావు ఏందే?
ఇక అంతే, అంతే కదా. గది కాదు వెంకటి, ఇప్పుడు పోయినసారి నువ్వు మందు తెచ్చినావు. మరి మందు తెస్తే నేను చికెన్ తెచ్చిన, రొట్టెలు తేలేదా?
ఓహో,
అదే.
తేలేదా?
చికెను.
అంతా కొంచెం పడతాను.
ఇగో చూడు, చికెన్ కున్న రొట్టెలకి ఎంత అయితే, మందుకి ఎంత అయితే?
అరే, అయితే అని చెప్పాను.
మందు తక్కువ ఉన్నదా రేటు?
ఇది అంతే కాదన్న, మన ముగ్గురం వెంకటేష్ అన్న, ముగ్గురం మందు అవి తీసుకొద్దాం. సమ్మన్న ఆయన చికెన్ చపాతి తీసుకొద్దాం.
ఓహో రమేష్, నేను చికెన్ తేను, చపాతి తేను. పోయినసారి తెచ్చినందుకే నన్ను దెప్పి పడతారు. మీ చికెన్ వద్దు, మీ చికెన్ వద్దు, మీరే పోయి తాగురు, తినరు, కంగలపడరు.
ఏ అద్దాన్ని, చికెన్ ఆడదే అన్న, మన చెరువు కట్ట.
గట్లా అంటావేంది సమ్మర్?
కాడ ఉంటాం. నువ్వు చికెన్ తీసుకొచ్చాను.
ఇగో ఈసారి నువ్వు ఒక చికెన్ తే, రొట్టెలు లేకుండా కానీ.
అన్న నువ్వు లాస్ట్ ఇక.
ఏం తెప్పి పోడు.
ఏ అద్దు ఇక ఏవైనా ఉంటే పాత.
ఏమన్నా దాచుకునే ఉంటే రాదురా మళ్ళీ.
అరే, నీకు ఎచ్చి తెట్టున్నాయని నన్ను అడగడానికి.
లే, లే, లే. దీనికి కూడా గొర్ర కాకుండా అయిపోయినా కానీ దాన్ని అడుగుతా. ఏం మంచి వచ్చాడు ఇట్లా మంట బాగా.
ఆటోలు బాగానే ఉన్నాయి లైన్లో కానీ మరి సీరియల్ ఏదంటారు. ఏంది పోదా ఆటో?
మంది వెళ్తారు బస్సులు ఫ్రీ కాబట్టి.
మందికి అయ్యేదాకా ఈయనే పంటవా?
ఎన్ని ఊళ్ళు అవుతుంది, ఏం చెప్పాలి?
అరే చీకటి అయ్యేటట్టున్నాయి, పారాదు మరి.
ఇద్దరు అత్తల్లా?
ఆ. ఏ మంది కానీ నువ్వు ఏడ కదిలేటట్టున్నావు. ఒరే హరి, నడుచుకుంటా పోవందా? ఏడికి వచ్చినావు? నువ్వు కూడా నర్సంపేటకి వచ్చినావా?
నేను నర్సంపేటకి వచ్చిన.
అరే, ఇక చెప్పులు లేవు అని చెప్పులు కొనుక్కుందానికి వచ్చిన. ఆడేవని ఉన్నాయి షాప్ ముంగట, అవే దంచుకొత్తానా.
ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనం అయిపోతావు.
100 రూపాయలు ఉంటే నైన్టీ మళ్ళీ గుద్దినా. దా. సాంబా, మనం వెనకటి కాంచెలు నడవలేరు ఈ దూరాలను.
నడిచినాం.
ఎప్పుడు ఎల్లకాలం మనం ఆటోలల్లా బస్సులల్లా తిరిగిన వాళ్ళం.
చాలా పిల్లి పోయి కళ్ళు తాగిరాదా?
ఏని మొత్తం 10-20 కిలోమీటర్లు కూడా తిరిగినాం మనం. ఆ, ఏ, ఏ, ఓ సార్, ఓ సురేందర్ సార్, ఆగా ఆగా ఆగా. నేను ఈ ఇంటి దాకా వస్తా.
నేను కూడా ఎక్కుతా.
ఇవాళ ఏ ఇద్దరికి జాగా లేదు, నువ్వు ఆటోలో రాపో చల్.
నేను.
సగం సోపతి కాకపోతే 10 మంది అయితే ఎక్కించుకొని వస్తారా ఈయన? చూస్తామా, చికెన్ కోసం పోయినా. అబ్బా, నీ కడుపు చల్లగుండా అటు ఇట్లా అయితే ఊళ్ళోకి తీసుకొచ్చినావా సురేందర్? ఆ? గిడాపు గిడాపు, ఈ కోటిగా నాకు పైసలు ఇవ్వాలి, అడుక్కొని పోతా. ఆ? ఇక నేను వాడిని అడుక్కొని వస్తా కానీ ఈ కవర్ ఈడ పెడతాను మరి. ఆ?
పెట్టు. నేను కూడా ఈ డబ్బా దుకాణంలో పోయేస్తా.
ఆ, సరే సరే, ఈ కవర్ అయితే తీరు ఉండండి మరి.
ఓకే, ఉండు.
ఆ, ఇటుకలో కన్ను అయితే వేసుకుంటుండు. ఆ, ఆ.
దీన్ని చికెన్కి 200 అడిగితే ఈ అమ్మ దీన్ని చీపురు కట్ట మరేసి కొట్టింది. నీ అమ్మ బతుకు చల్లగుండా. చికెన్ ఆడదేకపోతే ఆడి చదివిపోతుందా? కోటిగాన్ని అడుగుదాం, వీడైతే ఇస్తాడు 200. ఎంత బతిలాడైనా సరే కానీ ఒక 200 తీసుకుంటా. కానీ ఏడా ఉండడా? ఇది వరదాకా ఇదేందో ఉన్నదేమో మెత్తగాను. అబ్బా, ఇది చికెన్ రో. అవ్వా, ఏదో పాత్ర ఉన్నట్టే ఉన్నది.
అయ్యో వస్తురేంది. అగో హోయ్, కోడి కూర కవరేదా?
నాకేమెరక?
నాకేమెరక అంటా, నువ్వు దుకాణంలోకి పోయేటప్పుడు నీ ముంగటనే దీని మీద పెట్టిపోయినా కాదా?
నీ ముందే నేను ఆడిపోతుంది మరి.
అరే నువ్వు పట్టుకపోయినావా నేను అనుకున్నా కాదా?
ఏ నీ కూర నేను పట్టుకపోతా?
వచ్చిన అన్యాలం పాడుగాను, మరి కుక్కలు గిట్ల పట్టుకపోయినా ఏంది? ఏ నువ్వేం మనిషివా? అరే గట్ట పట్టుకొని పోయినా మంచిగుండు, నేనన్నా పట్టుకొని పోదు, నీ కర్మ పాడైపోను. ఓరి, ఆ పోరి 200 రూపాయలు ఇచ్చిందో కోడి కూర పట్టుకరా అని ఆ పెంటమ్మ. ఇప్పుడు ఆడికి పోతా ఎంత ఇజ్జత్ తీయాలి ఏం కథ? ఓ నీ సోపతి కాడిపో, నీ సోపతి అని పడితే ఏమో గింత బడ్డు సోపతి అయిపోయినావే నువ్వు, గిట్ల దాచినావు ఆ కూర అని.
ఏ ముసలోడా, నీ కూర నేను తీసుకుంటా, నేను తీసుకున్నా నాకేం అవసరం?
రోజుని కన్యాలం సలగుండు, ఏదో శాస్త్రం ఉన్నట్టే ఉన్నది. నీ బండి మీద వచ్చే కర్మానికి కూరను మాయ చేస్తే కదా.
నేను నీ ముందే కదా లేచి బయటికి పోయింది.
కూర పట్టుకొని పోలే ఇప్పుడు నువ్వు వాడికి?
ఏ నీ కూర నేను పట్టుకపోయినా?
అరే ఆ దుకాణం చూడు పోయే దండం పెడతా.
ఏ వాడికి ఎందుకు వచ్చింది? నువ్వే పట్టుకపోయినా వస్తా నేను అనుకుంటానా?
అరే మరి కుక్కలు పట్టుకపోయినా ఏంది? ఓ నీ సోపతి పాడైపోను కదా. ఏమని ఇప్పుడు ఇంటికి ఎట్లా అని చెప్పుకుంటా పోను, ఏం కథ? వాడు మరి ఆడ పెడితే కుక్కలు ఎట్లా ఎత్తుకపోయినాయో ఏం పాడో తెలియలే నాకు. ఈ పోరి ఎంత గులుగుతుందో ఏం పాడో. ఆ బుజ్జి, బుజ్జి.
తెచ్చినావా చిన్న? ఉత్త చేతులతో నచ్చినావేంది చికెన్ తెమ్మంటే?
అరే నేను ఇగో ఆ గాడ అది మంచిగానే నేను నర్సంపేట నుంచి మంచిగా పట్టుకొని వచ్చిన కానీ ఒక సురేందర్ బండి మీద వచ్చిన నేను. వచ్చి నేను ఆడ దుకాణం ముంగట ఆగితే ఆ దుకాణం కాడ ఏమైందో ఏం పాడో నాకు తెలియదు. ఆడ పెట్టంగానే మరి ఏ కుక్కలు ఎత్తుకపోయినాయి ఏమో లేదా కవరు.
కుక్కల ముచ్చట చెప్తాను, నువ్వు తాగడానికి 200 అప్పుడు అడిగినప్పుడే నాకు నా డౌట్ వచ్చింది.
అరే అవ్వతోడే నీ 200 పట్టుకపోయి నేను తాగుతున్నా, నువ్వు భలే ఉన్నావు.
తాగడానికి అడిగినప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ నువ్వు ఇట్లాంటిది ఏదో చెప్తావని. ఇదే కుక్కలే నా 200 నాకు.
అరే నాతోడు బుజ్జి, కాకపోతే ఇక అక్కడ దుకాణం పొలని అడుగుదంతా నేను అడుగు.
ఎవరిని అడిగేది? నా 200 నాకు ఈ ఫస్ట్.
అరే నీ 200 నేను అక్కడ బండి మీద పెడితేనే కుక్కలు పట్టుకపోయినాయి అంచనా.
నువ్వు చికెన్ తేకుండా కోడిగుడ్లు అనేది వచ్చి వండితే పైసలు నాయ నాకు ఇయ్యే.
కాకపోతే ఇక ఏ కొంచెం చెప్తానా, నీ 200 రూపాయలతో నేను తాగుడేంది? కాకపోతే ఇక వాసన చూడు.
ఏ ఒక ముసలా, నేను వాసన చూసినా కానీ నీకు ఇచ్చుడే బుద్ధి తక్కువైంది.
మరి నాకు ఎందుకు ఇచ్చినా మరి? నేను పోతాంటే నా సంద నేను పోతాంటే పిలిచి ఇచ్చిందని నువ్వు అని నా నీ తక్కువ.
ఆ నీకు ఇచ్చుడు బుద్ధి ఎక్కువ అర్థమైంది, కానీ 200 కాకపోయినా 100 నీ కోడిగుడ్లు తీసుకొచ్చి
ఆ 100 తోకమట్లేవు మరి ఆడ కుక్క తిన్నది, మరి నేనేం చేయాలి?
కుక్క పెట్టినా అని చెప్పి నాటకాలు ఆడుకుంటా 200 దొబ్బి.
ఇక నీ తోకమట్టలే 200 రూపాయలు నేను తాగుతానే మొత్తం బతుకుతాను కావచ్చు.
అరే అరే 100.
ఏ పో, ఏ పో, నాకెక్కడి ఆ కుక్క తిన్నది.
అరే నీ ముసలాడు 100 200 రూపాయలు ఎన్నో దాగి బగ్గ అవ్వ ఇంటికి వెళ్ళి చూడండి మళ్ళీ. ఓ ముసలాడా ఆగో పోతాడు.
ఏమైంది వెంకటమ్మ?
చెప్పురా గలీజు, ఏడ కూర్చుందని చెప్పు.
నువ్వే చెప్పు, ఏడ కూర్చుంది? ఏడ మంచిగా ఇంకా ప్రైమ్ రెడ్డి చిలకల పోయి కూర్చుందాం పరా మరి.
మంచిగా ఉంటుంది కదా ఆడ, మంచిగా ఆడికే పోదాం పారిగా.
మంచి మంచి స్టార్
సమాధానం నచ్చుందా లేదా?
ఏ సమ్మన్ అత్తడు, చికెన్ పట్టుకురమ్మన్నాం కదా, తెత్తాడు.
మరి ఆయన మనం పట్టుకొచ్చిన ఆయన ఇస్తాడు.
ఏ అంత సీన్ లేదు, పట్టుకొస్తాడు పట్టుకొస్తాడు పట్టుకొస్తాడు.
పట్టుకత్తాడు పట్టుకత్తాడు, ఇక చెప్పినాక పట్టుకరాడా.
అగో అత్తాండు, తిప్పుకుంటా అత్తాండు.
సమ్మన్న ఎట్లెట్లనే గిదివారు దాకా నానే.
గింతసేపు అనే చేస్తే
దావత్ గీవత్ అంటావు, గిదివారు దాకా నానే.
చికెన్ కాన లేట్ కాదా? ఉడికి చేశారు, లేట్ అవుతుంది.
సిచ్చా?
మనం మన టక్కన పట్టుకొస్తుంది.
సిచ్చా అదేమన్నా?
అయ్యా గీవారు దాకా పొద్దు ఊకుతాంది నీ.
ఎంత
ఏ కానీ తెచ్చేదాకానేమో అబ్బాయి ఏమో ఇంకా తేలేదు తేలేదు అని చెప్పనన్నారేమో పట్టుకొని.
ఈయన తెచ్చిన అర్ధ పావు కూరకు రెండు గిన్నెలు పట్టుకొని వచ్చిండు.
చికెన్ అయినా నాడు కానీ నేను వెంకటి ఏడిపోయి తెచ్చిన అనుకుంటున్నా నేను.
ఈయన కనుక తెచ్చినాడు.
ఎడిపోయి తెచ్చినా?
ఏడు వాడు ఎక్కడ తెచ్చినా నల్లబెల్లికి పోయి తెచ్చినా నేను.
ఇక్కడ చికెన్ సెంటర్ లో అని నల్ల
ఇగో నువ్వు కనుక తెచ్చినావు ఇక.
ఎరికేనా?
బెల్లి పోయి తెచ్చినావా?
మరి
ఇది నన్ను మొత్తమే తాగుబోతాను పేరు బదనం చేసింది. ఓ బుజ్జి, ఓ బుజ్జి, ఇక దా.
ఏంది?
అరే నువ్వు అప్పుడు చికెను నేను తాగి నీ పైసలు తాగి నేను మొత్తం చికెనే తేలేదని నన్ను పేరు బదనం చేసినావు కదా.
అవును.
అరే నేను తీసుకొచ్చింది అక్కడ బండి మీద పెడితే ఆ డబ్బరాజు దుకాణం ముంగట మేము బండి మీద పెట్టి నేను కోటిగాని దగ్గర పోయి వచ్చేటాలకు అది వాడు సమ్మాల్ గాడు పట్టుకపోయిండట చికెన్ కూరను.
సమ్మల్ గడ ఆయన ఎందుకు పట్టుకపోతాడు?
అరే ఆ బండి మీద పెడితే దొంగతనంగా ఎట్లా పట్టుకపోయిండో వాడు అలక తక్కువ పాడుకోవు మరి నాకేం ఎరక.
నీకెట్లా ఎరక ఆయన పట్టుకపోయిండని?
అరే వాడు కోటిగాని సీసీ కెమెరాలలో చూసిన మ్యాంచను దా పోయి అడుగుదా.
అయితే ఇప్పుడు ఆయన పోయి ఏం అడుగుతావు?
అరే వాడు 200 రూపాయలు నీ చికెన్ కూర తీసుకొనే, సరే నాకు రాకుండా నీకు రాకుండా వాడు దొంగతనం చేసినందుకు వాడిని గలబట్టి అడగాల వద్దా? దొంగతనం చేస్తాడా లేకిడి పాడుకో నువ్వు దా, నేను అడుగుతారా దా.
ఏడున్నాడా బాడుకో? ఏడున్నాడు లేక పట్టుకున్నాడు అడుగుదమ్మా.
తలపేట బా కుక్కలు ముసలి దా, ఏం కదా ఏ రా రా.
ఒక గ్లాస్ ఖాళీ ఉన్నాయంద్రా, మీరు ముగ్గురు వస్తుంది తాగుతాళ్ళు.
ముగ్గురు మంది వచ్చిర్రు.
ఏ ఆగరా, అదేం కాదు మామ, ఈ ఒక్కసారి ఇక మాకే ఐదు.
ఇదేనా పదే నరసంలో పోయి మంది తెచ్చి తీసుకొస్తే తాగుతారు కానీ నాకు పోయారా?
ఎక్కువ
ఇగో ఈ ఒక్కసారి ఆగు, ఇగో ముగ్గురికే పెగ్గు పెగ్గు మందం వచ్చింది.
అరే సమానం వాడేసుకున్నప్పుడు నాకు బరాబర్ పోతారా పోయారా?
ఏ వచ్చేసారి పోతుంది తీరా సమ్మర్ మామ, ఏమంటావు చెప్పు.
అయ్యో ఏదో ఇంత తక్కువ పడ్డది.
ఏ గిట్లా ఉంటా గలీజ్గా దోస్తారంటే చే గలీజ్గా మీ సోపతి వద్దు, మీ ఏదైనా దొంగ సోపతి ఇది.
అయ్యో
ఇదేనారా మర్యాద? నాకు పోయకుండా వాళ్ళగా మీరే తాగుతారు.
చాల్తీ చాల్తీ చాల్తీ.
ఏందే ఇది నీ గింత ఆయ కొంచెం విషయం ఎత్తవానే?
లేకిడి పాడుకో వాడు మంది కూరను పట్టుకొని పోయి తినేందుకు వానికి సిగ్గు శరం ఉన్నా అదే దొంగతనం చేసేందుకు ఇజ్జత్ తక్కువ పాడుకో.
ఏడున్నాడు బావ నాడు?
అగో వెంకటేష్ గారు పోతాడు. ఏ వెంకటేష్ ఇగరా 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 ఇగరా. గా సమ్మాల్ గాడు ఎక్కడున్నారా?
ఓ ప్రవీణ్ గారు దావతులు చేసుకుంటాడు.
దావతులా? అవ్వా చికెన్ కూర తెచ్చిందా?
చికెన్ తెచ్చిండు.
విన్నావా? వానికి సిగ్గు శరం ఉన్నదా? సిగ్గు శరం లేని బాడుకోవాడు. ఆ చికెన్ కూర నాదిరా.
ఓ నేను కొనుక్కొచ్చినట్టు బాగా ఫీల్ అవుతాడు. నా పిల్లం వండి పెడితే నేను పట్టుకొచ్చినా అని చెప్తాడు.
కొనుక్కొచ్చిండు.
నా పిల్లం వండి పెడితే నేను పట్టుకొచ్చినా అని చెప్తాడు.
కొనుక్కొచ్చిండు.
దా నువ్వు లేదు దానికి దా దా.
ఏగా వెంకట మామ పోతే మీరైతే కానీ ఇక నాలుగు ముక్కలు ఉన్నాయి తినులు కానీ ఎప్పటికి గట్నే చేస్తారు ఆ కొంచెం వేసేటోళ్ళు.
మరి ఎక్కువ తక్కువ మందు తెచ్చిన.
ఇక
అరే ఏం చేస్తానురా?
మనకంటే ఎక్కువ.
ఏందే? ఏంది?
ఏం చేస్తాను ఈడ అని అడుగుతాను.
దావత్ చేసుకుంటాను.
చికెన్ మటన్ తినుకుంటా
అబ్బా కొడక, నేను చికెన్ దొంగతనం చేసింది నీకేమైనా తెలిసింది అయింది? వీడికి వచ్చిండు.
ఈ చికెన్ ఎవరు తెచ్చిర్రా?
సమ్మాలు మావ తెచ్చిండు.
సమ్మాలు తెచ్చిందా? ఆ సమ్మాలని అడుగు ఎక్కడ తెచ్చిండో.
అరే ఏడ తెస్తే నీకేందే?
ఆ.
ఈ చిలక ఏమన్నా నీదా? నీ చిలక ఖచ్చి తాగినావా ఏమన్నా? నువ్వేమో ఏడ తెచ్చినావని మా సమ్మాల్ మావని అడగంటాను.
అట్లనా?
మాది మేము తెచ్చుకున్నాం.
సరే సరే, జర సేపు కొద్దిగా ఆగుర్రి. సమ్మగా జర లేవురా, నువ్వు లేవు, నువ్వు లేవు.
ఎందుకే?
ఎందుకేంద్రా జర గొగ్గి చెల్లె మాట్లాడతాట, లేవు లే, నిల్చో.
నువ్వెందుకు లేమంటావే?
నిల్చో, నిల్చో. ఆ?
నువ్వెందుకు లేమంటారో గానను?
ఎందుకు లేమంటానా? నువ్వు కూడా లే.
ఏంది?
చిన్న, ఏం పేరురా నీ పేరు?
ఎందుకు?
ఆ పేరు చెప్పరా, తెలుసుకుంటా వచ్చిగానే.
ఈడికి వచ్చి ఎక్కువ తక్కువ మాట్లాడుతాను, గువ్వ ఇట్లా బలిసిందా ముసలోడా?
ఏంద్రా ఏమంటాను, నాకు గువ్వ బలిసిందా?
ఏంది?
సరే చిన్న, నీ పేరేందో నాకు తెలియదు కానీ వీడిని అడుగు, చికెన్ ఏ నుంచి తెచ్చిండో అడుగు.
ఎక్కడే సమ్మాల్ మావ చికెన్?
నల్లబెల్లి నుంచి తెచ్చిన.
నలబెల్లి తెచ్చిన ఆరో సమ్మాలుగా మన కోటి సార్ గాడి ఇంటి ముంగట బండి మీద ఉంచే పట్టుకొచ్చినామని చెప్తాను వాళ్ళు, ఆ వాడోళ్ళు.
ఎవరన్నా?
నువ్వు ఆగురా తమ్మి, నువ్వు ఆగురా తమ్మి, నీకు తెలియదు ముచ్చట.
నిజమే నానే.
నల్లబెల్లి అటు సారిగాని దగ్గర తెచ్చిన, నువ్వు కాకపోతే అడుగు. నేను అట్లా అబద్ధం ఆడేటోడిని కాదు నేను.
అట్లనా? ఇంకో తమ్ముడు, నీ పేరేందో నాకు తెలియదు, మీరు ఇద్దరు బాగా ఎగురుతాను కదా. కోటి సార్ ఇంట్లో పోయి చీచీ కెమెరాలో చూద్దాం. బండి సురేందర్ సార్ బండి మీద చికెన్ పెడితే వీడు పట్టుకొని లుంగిలు ఇట్లా నూక్కొని పట్టుకొని రాగా చీచీ కెమెరాలో పడ్డది. అరే చెప్పురా వీళ్ళకి చెప్పు.
ఆగు, ఆగు, నువ్వు ఆగు.
అరే ఆగుడు కాదురా, చీచీ కెమెరాలు ఉన్నది అడుగు. ఏ, నువ్వు ఆగు తమ్మి, నీది ఎవరు? నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినావు చెప్పు.
అడుగు, అడుగు.
ఏడు వాడికి కాదు, నువ్వు పక్కకుండా నువ్వు పక్క మరి గుద్దుతా గూడ పిత్తు ఏయ్, నువ్వు ఏందో తమాషా అనుకుంటున్నావు, మా ఊళ్ళో ఖర్చులు కాదు. చెప్పురా, చెప్పు వానికి చెప్పు.
చేసుకొచ్చినావా ఆనే?
నల్లబెల్లి నుంచి తెచ్చిన.
మళ్ళా నలభై అంటావు, నీ సిగ్గు తప్పిన బట్ట. ఏందిరా తెలిసేది? ఏందిరా ఆగేది? సిగ్గు తప్పిన బట్ట.